నా లైఫ్లో అనుకోలేదు మామ ఇంత మంచి లొకేషన్ చూస్తానని. How did you feel about you?
I have nice feeling. This Rameswaram, this is the big boat ground. This Rameswaram.
Okay okay. ఒక్క మాట లేపాలంటే గుద్దబడుతుందని చెప్తుండు. మనమైతే ఇప్పుడు తమిళనాడులో ఉన్న పంబన్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. ఒకసారి చూడండి, దేవరా దేవరా చూపిస్తా. దేవరా ఎక్కడున్నాడు? అదో కనిపిస్తున్న దేవరా సీన్స్ అన్నీ. అయ్యో, దేవరా సీన్స్ అన్నీ ఇక్కడే కనిపిస్తున్నాయి. బాబా బాబా బాబా, ఒక్కసారైనా సత్యలోగా ధనుష్కోడి రండి, అసలు ఎప్పుడు మర్చిపోలేరు. నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయింది. నైట్ ఎంత ప్రాబ్లమ్స్ అయినా ఎన్ని ఏమైనా కానీ, అసలు ఫుడ్ తినకపోయినా కానీ, ఇప్పుడు ఎట్లుందంటే దిల్ ఖుషి. ఇప్పుడే కడుపు నిండిపోయింది తినకపోయినా కానీ అట్లుంది. చూడండి ఒకసారి లొకేషన్ అనేది ఎట్లుందో. అరే నీ అమ్మ జీవితం. కనిపిస్తుందా మీకు శ్రీలంక? అదిగో జూమ్ చేస్తున్నా చూడు మిడిల్లో. అది మామ శ్రీలంక అంటే. రండి మామ ఒకసారైనా శ్రీలంక పోదాం. చూడండి చూడండి, ఇదో ఇటు సైడ్ బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్. ఇదిగో ఇది ఓల్డ్, ఇప్పుడైతే న్యూగా కడేశారు చూడండి. వెహికల్స్ వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ అనేది షేక్ అవుతా ఉంది లైట్గా. అదిగో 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 చూడండి, సూపర్ అంటే సూపర్ లొకేషన్స్. బాబా బాబా బాబా. ఎన్ని రోజులు కష్టపడినా ఇలాంటి లొకేషన్ చూస్తే మాత్రం దిల్ ఖుషి అవుతుంది మామ నిజంగానే. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టా కానీ ఇలాంటి ప్లేస్ చూడలేము. అబ్బా. నా లైఫ్లోనే అనుకోలేదు మామ ఇంత మంచి లొకేషన్ చూస్తానని. నా లైఫ్లోనే అనుకోలేదు మామ ఇంత మంచి లొకేషన్ చూస్తానని.
ఈ పల్లెటూరు బైకు, ఈ నిదానస్తుడు ఇతను అసలు ఏమి నాకు ఒక టోటల్ చెప్పాలంటే ఇతను మాత్రం అసలు నాకు వద్దు సార్.
ఎన్ని కష్టాలు ఉన్నా ఈ యొక్క లొకేషన్ చూసి అన్ని కష్టాలు మర్చిపోయా. సూపర్ అంటే సూపర్ లొకేషన్. ఒక్కో సీన్ ఒక్కొక్క కనిపిస్తుంది. ఆ సైడ్ చూస్తే దేవరా, ఈ సైడ్ చూస్తే ఈ అమ్మ జీవితం. సీలోనే రైల్వే బ్రిడ్జ్ చేసినాడు చూడండి. మరి ఈ అమ్మ జీవితం. Welcome back to our channel Rolling with karthik. మనమైతే ఇప్పుడు పంబన్ బ్రిడ్జ్ దగ్గర బోట్ పార్కింగ్ ఎట్లుంటుందో చూపిస్తాం మీ అందరికీ. వెళ్తున్నాం బోట్ పార్కింగ్కి. అంటే మస్తు అంటే మస్తు ఫీల్ ఉంది. దేవరా సీన్స్ ఎట్లుంటాయో అట్లుంది చూడండి మీరే.
అన్ని బోట్స్ ఇక్కడే పార్క్ చేస్తారు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారనమాట, అంటే ఫిషింగ్. ఓహో, సూపర్ అంటే సూపర్ ఉంది ఇక. అబ్బా, ఇది చూడండి, పార్క్ చేసిన తర్వాత కాకులు అయితే లోపల ఉంటాయి కదా, చిన్న చిన్న ఫిషెస్ కానీ వాళ్ళ సాము సర్కా అంతా తింటా ఉన్నాయి. ఎట్లా చేస్తారు ఇదంతా మనకంత ఐడియా లేదే. ఎట్ల నుంచి ఎటు సైడ్ నుంచి వెళ్తారో తెలీదు. ఇటు సైడ్ నుంచి వెళ్తారు. అది అక్కడ రాక్స్ ఉన్నాయి కదా, ఆ రాక్స్ దగ్గర నుంచి అట్లా వెళ్తారు ఫిషింగ్కి. స్మెల్ అంటే భయంకరంగా ఉంది స్మెల్, ఫిషింగ్ స్మెల్. స్టార్ట్ చేసినాడు బోటు. ఓహో ఓహో, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మామ, మస్త్ అంటే మస్తు వీడియోలు వస్తాయి. కంటెంట్ ఉంటే మాత్రమే నేను వీడియోలు తీస్తాను.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
సొల్లు కంటెంట్ అంతా మన దగ్గర ఉండదు. కంటెంట్ అంటే కంటెంట్ ఉండాలి, రియాలిటీ ఉండాలి, అప్పుడు మాత్రమే కంటెంట్ తీస్తా నేను. కంటెంట్ ఉంటే మాత్రమే కంటెంట్ తీస్తా, అందరి లెక్క సొల్లు కంటెంట్ నేను మాత్రం తీయా. చూడండి మీరే, పంబన్ బ్రిడ్జ్, రామేశ్వరం, తమిళనాడులో ఉన్నది. ఓహో, ఫస్ట్ టైం మామ ఇన్ని బోట్స్ చూడ్డం ఒకే ప్లేస్లో. గుద్ద వాళ్ళంది, మాటలు వస్తలేవు. ఇట్లా మంచి మంచి లొకేషన్స్ కనిపించినప్పుడు ఎన్ని కష్టాలున్నా ఒకటేసారి మర్చిపోతాం. నైట్ అయితే చాలా చాలా కష్టపడ్డా. ఈ లొకేషన్స్ ఇటువంటి మంచి మంచి ఏరియా చూస్తే ఇంకా కష్టం కాదు కదా, ఎలాంటి బాధలు కూడా ఉండవు. అరే ఏంద్రా ఇట్లుంది. ఇదే ఎండ్ పాయింట్. బోట్స్ చాలా పెద్ద పెద్ద బోట్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ఏ ఇడో నేపాల్ గాడు, Nepalian.
Nepali.
How did you feel about you?
Nice feeling. This Rameswaram is the big boat ground. This Rameswaram.
Okay okay. ఒక్క మాట లేపాలంటే గుద్దబడుతుందని చెప్తుండు.